Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు బాగుండాలండి. ఈరోజు వీడియో ఏమంటే ఏం లేదండి, కొంచెం ఒక స్వీట్ చేద్దామని చెప్పి అయితే ఇవాళ ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్లోకి అయితే వెళ్ళమని అయితే చిన్న రిక్వెస్ట్ అండి. ఈరోజు చేసే స్వీట్ ఏంటంటే, మనం ఎప్పుడు కూడాను ఎక్కువ స్వీట్ షాపుల్లో తెచ్చుకుని తింటమే కానీ తప్ప ఇంట్లో అయితే చేసుకోమన్నమాట. ఆ స్వీట్ ఏంటంటే నేను ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట స్వీట్ తయారీ మైసూర్ పాకం చేద్దామని చెప్పి ఇలాగ తయారు చేసామండి. లాస్ట్కి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అసలు ఈ వీడియోని ఎలా చేసాము, ఈ స్వీట్ని ఎలా తయారు చేసాము ఏంటన్నది మీకే అర్థమవుతుంది అనమాట. ఈ స్వీట్ అయితే తయారైపోయిందండి. వెంటనే అంటే ఆరదనమాట, నైట్ అలా ఉంచేసి ఉదయమే నేను ఆ పైన మనం వేసిన నెయ్యి అంతా కూడా పీల్చేసుకున్న తర్వాత స్వీట్ అనేది ఎలా వచ్చింది అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏదో అనుకుంటే ఏదో ఒక రకమైన స్వీట్ అయిందనమాట. అంటే దీనికి ఫస్ట్ టైం కాబట్టి చూడటం, నెక్స్ట్ టైం మళ్ళీ దీన్ని ఇంకొకసారి చేయాలండి. ఒకసారి చేసినంత మాత్రాన ఇది రాదనమాట. ఫస్ట్ టైం చేస్తే మళ్ళీ చేసినప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా చేద్దాం అని అయితే అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం కనుక వస్తే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ వీడియోకి ఈ స్వీట్ తయారీ చేయడానికి నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నాను, ఎంతంత కొలతలతో తీసుకుని ఈ స్వీట్ని ఎలా తయారు చేయాలి అనడానికి మీకు చెప్పడానికి అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. కానీ స్వీట్ తింటున్నా కదా నేను ఇక్కడ, చాలా బాగుందండి. అసలు చాలా టేస్ట్ చాలా బాగుంది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. కాకపోతే స్వీటు ఇలాగా మనకి ఇలాగ రవ్వ రవ్వలాగా ఎందుకు వచ్చిందంటే, మనకి స్వీటు మైసూర్ పాకం అనేది గట్టిగా ఉండాలి. కానీ ఇక్కడ ఎలా ఉందంటే చాలా గుల్లగాను మెత్తగా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అట్లుంది. అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే, నేను పాకంలో వేసేటప్పుడు దీనికి మనం ఏమేమి తీసుకుంటాము, చక్కెర, నెయ్యి, అలాగే ఆయిలు, ఇంకా శనగపిండి, ఇలాచీ పౌడర్ అనమాట. ఇక్కడ నేను పాకానికి సరిపడా శనగపిండిని తీసుకోలేదనమాట. ఎందుకంటే ఇక్కడ నేను తీసుకున్న కొలతల్లోనూ ఇంకా కొంచెం ఒక అరకప్పు ఎక్స్ట్రా వేసినట్టయితే కరెక్ట్గా సరిపోను అనమాట. నేను ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే గిన్నెతోటి రెండు కప్పులు షుగర్ తీసుకోవాలి, పంచదార. అదే కప్పుతోటి రెండు కప్పులు ఆయిల్ తీసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను ఏం చేస్తానంటే, షుగరు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత అందులో ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ పోసి, అలాగే వేరే పొయ్యి మీద ఇంకొక గిన్నె పెట్టి దాంట్లోనైతే ఒక గిన్నెతోటి నెయ్యి తీసుకున్నానండి. మన ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న నెయ్యే తీసుకున్నాను. అలాగే ఇంకొక గిన్నెతోటి మనం సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మనం సన్ఫ్లవర్ ఆయిల్ ఎందుకు తీసుకున్నానంటే స్మెల్ రాకూడదు అనమాట. ఈ ఆయిల్ వచ్చేసి స్మెల్ రాకూడదు. తీసుకుంటే నెయ్యి మొత్తం నెయ్యి ఉంటే నెయ్యి తీసుకోవచ్చు, లేదంటే కనుక సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఈ నెయ్యి ఆయిల్ కూడా కలిపేసి కాగబెడుతున్నాను. ఇది మీడియం మంటలోనే పెట్టుకుని దీన్ని మరగబెట్టుకోవాలండి. అలాగే ఈ షుగర్ కూడాను పాకానికి వస్తుంది చూసారు కదా. ఇందులో ఒక టీ గ్లాసుడే వాటర్ పోసాను, షుగర్ అయితే పాకానికి వస్తుంది. ఇక్కడ ఒక స్పూన్ అనేది ఇలాచీ పౌడర్ వేసాను అనమాట. నూరు పెట్టేసింది ఉందండి నా దగ్గర, అది వేసి పెట్టాను. ఇప్పుడైతే ఇక్కడ మనం దీనికి పాకం అంటే మరి ముద్ర పాకం రాకూడదండి, జిగురు రావాలన్నమాట. తీగ పాకం తీగ పాకం వస్తే సరిపోద్ది. తీగ పాకం అంటే మనకి దీన్ని సల్లుడు పట్టుకుంటారు కదా అంటారు, సల్లుడు పాకం అనమాట. ఇక్కడ శనగపిండి చూసి జల్లించుకుని పెట్టుకోవాలండి ఫస్టే. మీరు ఏమన్నా అందులో ఏమన్నా గట్ట వస్తాయేమో మళ్ళీ. నేనైతే ఒక గిన్నెడు, నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతోటి శనగపిండి తీసుకున్నాను. దాన్ని జల్లించి పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట ఒక ప్లేట్లోకి అయితే. ఇక్కడ చూడండి, తీగపాకం వచ్చిందా లేదా అని చెప్పి అయితే మీకు చూపిస్తున్నాను. తీగపాకం అంటే ఇలాగ మనం ఇలాగ రెండేళ్ళతో పట్టుకున్నప్పుడు తీగల్లాగా రావాలన్నమాట. అలా వస్తే పాకం మనకు బాగా దగ్గరికి చక్కగా కరెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. అయితే ఇక్కడ నేను పాకానికి సరిపడా ఆయిల్ కరెక్ట్గా తీసుకున్నాను, అలాగే షుగరు మనం పాకం కరెక్ట్గా తీసుకున్నాను. అయితే ఇక్కడ శనగపిండి ఇంకొక అరకప్పు కానీ వేసుంటమైతే నాకు మైసూర్ పాకు ముక్కలు చక్కగా గట్టిగా ముక్కలు ముక్కల్లాగా వచ్చింది అనమాట. గుల్లగా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వచ్చింది. స్వీట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడ చూడండి తీగలు తీగ తీగల్లాగా వస్తున్నాయి. ఇప్పుడైతే నేను ఈ పిండి వేసుకుంటూ గరిటెతోటి తిప్పేస్తున్నాను. ఎక్కడ ఉండలు కట్టకూడదు అనమాట. ఈ ఉండలు లేకుండా చూసుకుంటూ కప్పు కలుపుకోవాలన్నమాట. ఉండలు కడితే పాకంలో మళ్ళీ మనం ఆయిల్ వేసినప్పుడు ఇదే పాకంలోనూ ఆ మరిగే ఆయిల్ తీసుకొచ్చి పోయాలన్నమాట. అప్పుడే గుల్లగుల్లగా గుల్లగుల్లగా వస్తాయి అనమాట మైసూర్ పాకు ముక్కలు అనేది. చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు నేను ఎలాగా నా చేతిలో ఉన్న ఈ అట్ల పేనం మీద ఉండే స్టిక్ తోటి ఎలా తిప్పుతున్నానో, ఎక్కడ ఉండలు కట్టుకోకుండా అలా తిప్పాలన్నమాట. ఈ పక్కన మరగబెట్టిన ఆ నెయ్యి ఆయిల్ కలిపింది నేను కాగబెట్టి మీడియం మంటలోనే పెట్టుకోండి, మరగబెట్టకూడదు మరీను. ఈ ఆయిల్ పోసుకుంటూ ఒక చేతితో పోసుకుంటూ ఇంకొక చేతితో కలుపుకోవాలన్నమాట. స్వీట్ అంటే ఇలాగే వస్తుందండి. అయితే నేను చేసిన పొరపాటు ఒకటే, శనగపిండి ఇంకొక అరకప్పు తీసుకున్నట్టయితే నాకు ఇందులో ఏం తక్కువైంది, ఎందుకు పాడ పాడవలేదు, ఏం తక్కువైంది అనేది మాత్రానికి నాకు ఈ డౌట్ క్లారిఫై అయింది అనమాట. నాకు మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రానికి నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రానికి పర్ఫెక్ట్గా చేస్తాను అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ ఇలా తయారు చేసిన విధానాన్ని బట్టి మీరైతే బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి, ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాము. ఎందుకంటే ఇది నేను మైసూర్ పాకం అన్ని స్వీట్లు చేశాను కానీ మైసూర్ పాకం అనేది నేను చేయలేదనమాట. ఇక్కడ దగ్గరికి రావాలి, ఇక్కడ నేను గరిటె పెట్టి తిప్పుతున్నాను కదా, స్టిక్ పెట్టి, ఇది దగ్గరికి వచ్చేయాలి, ఉండకొచ్చేయాలన్నమాట. ఆ ఉండకొచ్చినప్పుడు ఒక ఒక గిన్నెలో కానీ ఒక పళ్ళెంలో కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకుని వేడిగా ఉన్నదే అందులోకి దింపేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఈ గిన్నెలో ఉన్న ఆయిల్ని తీసి వేసేసుకుని చుట్టూరు పళ్ళు నిండా రాసి పెట్టుకుని ఉంచుకుని ఇప్పుడు ఈ దాకలో మనకి గిన్నెలో పెట్టిన స్వీట్ని ఈ పళ్ళెంలోకి మనం పోసేసుకోవాలన్నమాట. పోసేసుకుంటే మనకి చల్లారిపోయేసరికి బీసుకుపోయి దగ్గరికి వచ్చి ఏ ముక్కకు ఆ ముక్క ఇరిగిపోయి ఉండాలన్నమాట. కాకపోతే నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి పిండి తగ్గిపోయిందండి. ఏ ఎక్కడ పాడై పాడవలేదు. కాకపోతే నేను ఎక్కడ దీనికి నేను ఏం తక్కువైంది అనేది ఆలోచించుకుంటే అప్పుడు అర్థమైంది, లూజ్గా ఉంది కదా ఇక్కడ పిండి, ఇంత లూజ్గా ఉండొద్దు అనమాట, టైట్గా పడిపోవాలి. ఇప్పుడు మనం సల్లుడు పాకం పట్టేటప్పుడు మనం పిండి పోసుకుంటే పాకం పడతాం కదా సల్లుడిని, అప్పుడు పాకం పట్టినప్పుడు ఉండకి ఎలా వస్తుంది, ఇది కూడా అంతే సేమ్ టు సేమ్ నిజంగా యాక్టివ్స్గా అలాగే చేయాలన్నమాట. ఇక్కడ నేను మిస్టేక్ ఏంటన్నది నాకు అర్థమైంది. నెక్స్ట్ టైం అయితే తప్పనిసరిగా వీడియో కోసం కాకపోయినా చేయడానికైనా కానీ చేస్తానండి. ఎందుకంటే ఎప్పుడు కూడా స్వీట్ అనేది తయారు చేసుకుంటాం, తింటూనే ఉంటాం అనమాట. ఇటు పక్కన పొయ్యి మీద అయితే నేను కొంచెం టీ అనేది పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఈవినింగ్ టైం అయిపోయింది, నాలుగు అయిపోయింది అనమాట. ఇంకెలాగో ఇక పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పి వాళ్ళు అయితే పడుకున్నారు, ఇంక లేగలేదు. ఎగ్జామ్స్ టైం కదా, ఒక్కొక్క రోజు సెలవు వచ్చిన రోజున రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి ఇక్కడైతే మొత్తం పాకానికి పో వచ్చిన పళ్ళెంలోకి మనం దీన్ని తీసుకున్నాం కదా. ఇది తీసుకున్న తర్వాత నైట్ అంతా అలా ఉంచేసానండి. గాలికి అయితే గ్యాస్ పొయ్యి దగ్గర అలాగే ఉంచేసి ప్లేట్ బోర్లించి ఉంచాను. అది తీసుకున్న తర్వాత ఇంక ఇలాగ టైట్గా అయిందనమాట. అయితే నేను ఇలాగ ముక్కలు ముక్కల్లాగా వస్తుంది కదా అనుకున్నాను, కానీ ఇక్కడ ఏం జరిగింది అనేది మిస్టేక్ అనేది నాకు తెలిసింది కాబట్టి నెక్స్ట్ టైంలో మన ఛానల్లో మళ్ళీ చేసి చూపిస్తానండి. ఎవరో కూడా బ్యాడ్ కమెంట్ పెట్టకుండా ఈ వీడియో ఎలా ఉందన్నది చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలోని మంచి వీడియోలు అయితే ఉన్నాయి, వీడియోలతో అయితే వస్తానండి. స్వీట్ అనేది బాగానే ఉంది తినడానికి అయితే, ఎక్కడ కూడా ఇది తినకుండా మానేసే అంత ఏం లేదనమాట. ఎందుకంటే ఇందులో ఆయిల్ తక్కువ వేసాను, అలాగే దీంట్లో నెయ్యి ఉంది, అలా షుగర్ ఉంది, ఇలాచీ పౌడర్ ఉంది కాబట్టి శనగపిండి శనగపిండి అంటే ఆటోమేటిక్గా టేస్ట్ అనేది మనం దేంట్లో వాడినా అది టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి తినడానికైతే చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. స్వీట్ అయితే మాత్రానికి ఇక్కడ పొడుం పొడుంలాగా వచ్చినా కానీ మామూలుగా ఇది స్పూన్ వేసుకుని అయినా సరే తినేయచ్చు అనమాట, అంత బాగుంది. టేస్ట్ అయితే మాత్రానికి చాలా బాగుందండి. ఇంకా దీంట్లోనూ కొంచెం ఒక అరకప్పు నేను క్వాంటిటీలోను ఇంకొక అరకప్పు కానీ కనీసం ఒక నాలుగైదు స్పూన్లు మళ్ళీ శనగపిండి కానీ వేసి అందులో కానీ మళ్ళీ అలాగే వేసుకుని చక్కగా దగ్గరకు వచ్చిందాక తిప్పుకుంటా అలాగ ఉన్నట్టయితే ఉండకొచ్చేది. చూడడానికే కాదండి, తినడానికే తినడానికే కాదు చూడడానికి కూడాను. ఇది ముక్కలు ముక్కల్లాగా మైసూర్ పా తింటుంటే మైసూర్ పాకం తినే ఫీలింగే వస్తుంది కండి. ఎందుకంటే దాంట్లో వాడేవన్నీ వాడాము. నేను యూట్యూబ్ ఛానల్లో చూసి చేసుంటే అయితే బాగుండేది. అయితే నాకు వచ్చిన దానిలాగా గబగబా చేసేసాను. ఇందులో శనగపిండి తగ్గింది.
నేను ఒకసారి చూసుంటే అయితే చాలా బాగుండేదేమో, వీడియో ఇంకా బాగా కరెక్ట్గా వచ్చేది. తెలిసిందే కదా ఇంకింట్లో చూసేదని చెప్పి నేను ఎక్కడ చూడకుండా సొంతంగా చేసింది అనమాట. ఇక ఇదైతే ఇలా డబ్బాలోకి అయితే తీసేసుకుని మనం దీన్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుని తినొచ్చు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు, ఇది కరెక్ట్గా ఎలా అయినా వన్ మంత్ అనేది నిల్వ అనేది ఉంటుంది. ఎక్కువ రోజులైతే ఇంకా పెట్టుకోకూడదు అనమాట. ఒక రెండు నెల రోజులు అయితే తినేయొచ్చు అనమాట. ఇంకా మీకు ఇలాంటి వీడియోలు మంచి వీడియోలు చేయాలని ముందుకు రావాలని మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి, ఆదరించండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి అయితే రీచ్ అవుద్ది. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తాను.
ఎందుకు?